తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథం నుంచి మనం ప్రతి అంశాన్ని, అంటే చిన్ని చిన్ని అంశాలుగా మనం తీసుకొని బైబిల్ యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాం. ఇలా గత ఎపిసోడ్లో మనం మరి లోతు భార్య ఉప్పు స్తంభం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మరి లోతు జీవించినటువంటి సొదొమ గొమొర్రా అనేటువంటి ప్రాంతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మనం బైబిల్ అంతా తెలుసుకోలేకపోవచ్చు, బైబిల్లోని ఇంకా అంటే లోతుగా మనం లోతైన విషయాలు తెలుసుకోలేకపోవచ్చు. కానీ బైబిల్ చదివేటప్పుడు మనకి కొంత అవగాహన రావడానికి మనం విన్న వాటిని చరిత్రను మనం తెలుసుకుంటే కనుక బైబిల్ చదువుతున్నప్పుడు మనకి చాలా సులువుగా బైబిల్ని మనం అర్థం చేసుకోగలం. అందుకనే కొన్ని చిన్ని చిన్ని టాపిక్స్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయాలని ఆశపడుతున్నా. ఈరోజు కాలి బూడిదైన సొదొమ గొమొర్రా ప్రాంతాలు. ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలు దేవునికి వ్యతిరేకంగా, విరోధంగా, దేవుని ఆజ్ఞలను ధిక్కరించి దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి ఉన్నారు. కనుక దేవుడు ఆకాశము నుంచి గంధకపు వర్షాన్ని కురిపించి మొలకలు లేకుండా, అంటే పూర్తిగా భూమి కూడా నాశనం అయిపోయే రీతిగా సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేశాడు. ఆ సొదొమ గొమొర్రా గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కాలి బూడిదైన సొదొమ గొమొర్రా ప్రాంతాలు. ఆదికాండము పదమూడవ అధ్యాయము పదో వచనం ప్రకారం సొదొమ గొమొర్రాలు యొర్దాను ప్రాంతమందలి ఐదు పట్టణములోనివి. సొదొమ అంటే సంకెళ్ల చేత బంధింపబడినది అని అర్థం. గొమోరా అంటే దాస్యము అని అర్థం. ఆదికాండము పదమూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల ప్రకారం ఈ పట్టణములలో ఒకటైన సొదొమలోనే లోతు నివాసం చేశాడు. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల ప్రకారం దేవుడు ఈ ప్రాంతాల మీద గంధకాన్ని, అగ్నిని కురిపించి ఆనాటి ప్రజలను నేల మొలకలతో సహా నాశనం చేసినట్టు వ్రాయబడింది. కనానుకు సరిహద్దుగా ఐలాట్ పట్టణం ఉంటుంది. ఈ ఐలాట్ పట్టణం చాలా అందమైనది. ఇక్కడే పోర్ట్ సోల్మన్ మైన్స్ ఉన్నాయి. ఇది అందమైన పర్యాటక కేంద్రం. అదే సమయంలో వాణిజ్య కేంద్రం. దీనిని గురించి బైబిల్లోని మొదటి రాజుల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనంలో ఏలాతు అని చెప్పబడినది. ఇక్కడే సొలొమోను వాడలను కట్టించినట్లుగా, ఇక్కడి నుండే ఆనాటి ప్రముఖులు వాడ ప్రయాణాలు చేసినట్లుగా వ్రాయబడింది. ఐలాట్ సిటీ నుండి జెరూసలేము వైపుకు వెళ్లే రూట్లో ఎడమ వైపున సొదొమ గొమొర్రా పట్టణం మనకి కనిపిస్తుంది. ఇప్పటికీ ఆ పట్టణ శిథిలాలు బూడిద రూపాలుగా తెల్లతెల్లగా మనకి కనిపిస్తాయి. థర్మల్లోని నిజేషన్ వలన ఇక్కడి లవణ భాగాలు వంకరలు తిరిగి ఉన్నాయి. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ జంట నగరములలో కాల్షియం కార్బోనేట్, కాల్షియం సల్ఫేట్ పొరలు గల దిష్టి బొమ్మలను, నగర వీధులలో కిటికీలు గుమ్మాలను కనుగొని వీటికి సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉందని నిర్ధారించారు. ఆ రోజు కురిసిన అగ్ని గంధకాల వేడికి నేటికి అక్కడ గడ్డి మొక్క కూడా మొలుచుట లేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాన్ యాట్ అనే శాస్త్రవేత్త ఈ పట్టణమును కనుగొని అక్కడి అగ్ని గంధకములు ఇప్పటికీ బంతుల వలె ఉన్నాయని గుర్తించి ల్యాబొరేటరీలో పరీక్షించినప్పుడు రసాయన చర్య ద్వారా ఏర్పడిన గంధకాల కంటే సొదొమ గంధకాలు రాత్రులంతా ఎంతో వెలుగును ప్రసరించినట్లు గుర్తించారు. బంతుల వంటి ఈ రంబిక స్ఫటికలు స్వచ్ఛమైన గంధకాలని చెప్పారు. ఈ పరిశోధనలో బైబిల్ క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల కాలంలో చెప్పబడిన సంఘటనలు వాస్తవాలను నిరూపిస్తున్నాయి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని ఉగ్రతకు గురైనటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాలు, దేవునిని అంగీకరించనటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాలు, దేవునికి భయపడనటువంటి, దేవుని ఆజ్ఞలను అతిక్రమించినటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాలు దేవుని ఉగ్రతకు ఎలా గురి అయ్యాయో చూశాం. మన జీవితాల్లో మనము కూడా దేవుని ఉగ్రతకు గురి కాకుండా దేవుని దీవెన ఆశీర్వాదములతో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని జ్ఞానమును పొందుకొని జీవించులాగున ప్రతి ఒక్కరూ దేవునికి ప్రార్థించండి. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ ప్రార్థన వినుచున్న బిడలందరికీ దీవెన ఆశీర్వాదములు దయచేస్తారని మీ చిత్తమైతే మేము బ్రతుకు దినములన్నీ నీ బిడలుగా జీవిస్తూ నీ దీవెన ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని మాకు మా కుటుంబాలకు దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసం దేవుడు మనందరికీ సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.